Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. వ్యక్తిగత జాతక విషయాలు కావచ్చును, అదేవిధంగా మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకున్నా తప్పకుండా కూడా ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీ పేరు బట్టి మీరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని తప్పకుండా మీరు చెప్పకముందే నాకు అమ్మవారు చెప్పేటువంటి సమాధానంగా మీకు చక్కటి రెమెడీ రూపకంగా అందించడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా మరి ఈ రోజు నాడు అద్భుతమైనటువంటి రెమెడీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఎవరైతే చేస్తారో ఒక 5 వారాలలో మీ తలరాత తప్పకుండా మారిపోతుంది. నన్ను నమ్మి ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ చేసి చూడండి. వితిన్ 5 వీక్స్లో మీకు అర్థమవుతుంది. ఇది కేవలం ఇంట్లో భర్త మాత్రమే చేయాలి. మరి భర్తకు ఎమర్జెన్సీ పని మీద కానీ చేతగాని పరిస్థితిలో కానీ భార్య చేయవచ్చు అనేటువంటి విషయాన్ని గమనించండి. ఇక లేదు అనేటువంటి సందర్భంలో భార్య కూడా చేయవచ్చును. భర్త చేస్తే 100కు 100% ఫలితం ఉంటుంది. భార్య చేస్తే 100లో 55 to 65% మాత్రమే రిజల్ట్ ఉంటుంది. మరి అదేమిటి అంటే ఎలాంటి సమస్యలు ఉన్నా, జాతకంలో మీకు ఎలాంటి దోషాలు ఉన్నా, ఏ గ్రహాలు నీచపడినా, ఏ గ్రహాలు ఉచ్చంలో ఉన్నా, గజకేసరి యోగాలు ఉన్నప్పటికీ, అబుధాదిత్య యోగాలు ఉన్నప్పటికీ, మీరు ఏలినాటి శనిలో ఉండనివ్వండి, అర్ధాష్టమ శనిలో ఉండనివ్వండి, అష్టమ గురువులో ఉండనివ్వండి, ఇందరా అర్ధాష్టమ గురువులో ఉండనివ్వండి, ఏదైనా కానివ్వండి, తప్పకుండా ఈ యొక్క రెమెడీ మీరు చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది ఏమిటి అంటే కేవలం deeparadhana. ఆ deeparadhana ఏమిటి, ఎట్లా అంటే ముందుగా ఇలాచి ఒక 11 ఇలాచీలు, అదేవిధంగా లవంగాలు 11, అదేవిధంగా మిరియాలు ఒక 5, దాల్చిన చెక్క ఒక ముక్క, పచ్చకర్పూరం, వీటన్నింటినీ కూడా కలిపి ఒక పొడిని చేయండి. ఈ పొడిని చక్కగా కూడా ఒక బాక్స్లో మూత పెట్టి పెట్టండి. ఆ ఎనర్జీ మూత తీసి పెట్టినట్టయితే ఆ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. కనుక మూత పెట్టి పక్కన పెట్టండి. ఒక 5 మంగళవారాలు, 5 శుక్రవారాలు మీరు లేదా 5 శుక్రవారాలు చేయండి, మధ్యలో ఒక 2 మంగళవారాలు, శుక్రవారము శుక్రవారం మధ్యలో ఒక మంగళవారం, మరలా ఈ శుక్రవారము మరొక శుక్రవారం మధ్యలో ఒక మంగళవారం, ఆ శుక్రవారము మరొక శుక్రవారం మధ్యలో ఒక, మొత్తం 3 మంగళవారాలు 5 శుక్రవారాలు చూసుకొని మీరు మనం చెప్పినటువంటి deeparadhana, ఆ దీపం ముందు మనం చెప్పినటువంటి మంత్రాన్ని చదవండి. ఎలాంటి కోరిక ఉన్నా, ఎలాంటి దరిద్రం ఉన్నా, అసలు ఏ పని ముందుకు పోవడం లేదు అనుకున్నా, అది ఉద్యోగానికి సంబంధించింది కానీ మరొకటి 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 ఏదన్నా కానివ్వండి, మీరు మంగళవారం రోజు ఉదయం 5:30 నుండి 5:45 లోపు, ఈ 15 నిమిషాల లోపే చేయాలి. ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు అటైంది ఇటైందంటే మాత్రం ఎవరేం చేయలేరు. ప్రతి మంగళవారము ఇదే సమయము, ప్రతి శుక్రవారము ఇదే సమయం. విన్నారా? ఖచ్చితంగా కూడా ఒక 4 మట్టి ప్రమిదలు తీసుకోండి. 4 మట్టి ప్రమిదలలో ఒక 2 ఇటు దిక్కు, 2 ఇటు దిక్కు. ఓకే, చక్కగా కూడా కింద మొత్తము పసుపు రాయండి నాలుగిటికి. పైన చక్కగా కూడా ఒక 6 బొట్లు పెట్టండి. 6 బొట్లు, 1 2 3 4 5 6, గంధము కుంకుమ నాలుగిటికి. అయిన తర్వాత కింద అష్టదళ పద్మం వేయండి మీ యొక్క దేవతా పూజా మందిరం ముందు. చక్కగా రాగి ప్లేట్ పెట్టండి ఆ యొక్క ముగ్గు మీద. రాగి ప్లేట్ పెట్టి ఈ యొక్క దీపపు కుందులు అక్కడ పెట్టేసి ప్యూర్ నెయ్యి పోయండి. ప్యూర్ నెయ్యి పోసి కమలం పువ్వు కింద తొడిమ ఉంటుంది కదా, ఆ తొడిమ నుండి మీరు ఈ యొక్క పత్తిని సేకరించండి. లేదా మార్కెట్లో కూడా దొరుకుతూ ఉన్నవి కమలానికి సంబంధించినటువంటి వత్తులు. ఆ యొక్క వత్తులను సేకరించి ఆ వత్తులు వేయండి. 3 వత్తులు, 3 వత్తులు వేసి చక్కగా కూడా deeparadhana చేయండి. deeparadhana చేసి ఆ deeparadhana అయిన తర్వాత ఆ దీపములో ఏదైతే ఆ యొక్క వత్తి ఉండేటువంటి లైన్లో ఈ యొక్క పొడిని మనం చేసుకున్నటువంటి పొడిని మొత్తము వేయండి. ఈ యొక్క నేతి మీద మనము గ్రైండర్ చేసి పెట్టుకున్నటువంటి యొక్క పొడిని వేయండి. వేసిన తర్వాత చక్కటి ధూపం వేయండి. ధూపం వేసి శ్రీ సూక్తము లేదా కనకధార స్తోత్రము చదవండి. మంగళవారాలు 3, 5 శుక్రవారాలు. 100% ఛాలెంజ్గా చెప్తున్నా, అటు పిమ్మట ఎలాంటి అవరోధాలు ఉన్నప్పటికీ కూడా మీరు అన్నీ తొలగిపోతారు. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళతాయి. ఆకస్మికంగా డబ్బు వస్తుంది. అదేవిధంగా అధిక మొత్తంలో కూడా మీరు డబ్బు సంపాదన పెరుగుతుంది. ఉండేటువంటి పరిస్థితి కంటే కూడా అధిక మొత్తంలో కూడా మీ లెవలే మారిపోతుంది. కనుక ఈ విధంగా చేయండి. ఇది 5:30 నుండి 5:45 లోపు 15 నిమిషాలలోనే, అంటే మీరు 5 o'clock నిద్రలేచి చక్కగా కూడా ఈ యొక్క మట్టి ప్రమిదలను కడుక్కొని చక్కగా పసుపు రాసుకొని బొట్లు అన్నీ పెట్టి సిద్ధం చేసి పెట్టుకోండి. 5:30 కల్లా 5:35కి 5:35 to 5:37కు deeparadhana చేయండి. 5:47 లోపు deeparadhana అయిపోవాలి. అటు పిమ్మట కనకధార స్తోత్రం కానీ లేదా శ్రీ సూక్తం కానీ చదవండి. ఇవి రెండు నోరు తిరగకుంటే శ్రీమాత్రే నమః అనుకోండి. వినరా, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.
For more videos like this, subscribe Big TV channel.